Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీ ముందుకు మరో కొత్త వీడియోతో వచ్చాను. మనం వాడే పట్టీలు, వెండి పట్టీలు బ్లాక్ అయిపోతే వీటిని మనం ఇంట్లోనే ఎలా క్లీన్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను. నా పట్టీలు చూడండి, ఇలా బ్లాక్ అయిపోయినాయి. నేను సిక్స్ మంత్స్ నుండి వాడకుండా ఇలాగే బీరువాలో దాచి ఉంచాను. ఇప్పుడు పెట్టుకుందామని తీస్తే నల్లగా అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం క్లీన్ చేసేద్దాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ తీసుకుందాము. తీసుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేసి ఆ బౌల్ని స్టవ్ పై ఉంచి ఆ వాటర్ హీట్ ఎక్కేంత వరకు ఫైవ్ మినిట్స్ చూడాలి. కొంచెం హీట్ అయిన తర్వాత అందులో కాసంత చింతపండు వేసి ఆ చింతపండు వాటర్ కూడా వేడయ్యేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ చూద్దాం. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత చింతపండు వాటర్ ఇలా వేడైపోయి నురగలుగా వస్తున్నాయి కదా. ఇప్పుడు మనం ఇందులో ఈ బ్లాక్ అయిపోయిన పట్టీలు ఉన్నాయి కదా, ఇవి అందులో వేసేద్దాం. ఇప్పుడు ఈ పట్టీలు చింతపండు వాటర్తో పాటు కాసేపు మరిగించాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చింతపండు పట్టీలకు మొత్తం పట్టేసి ఆ బ్లాక్ బ్లాక్గా ఉన్నది మొత్తం ఆ చింతపండు వాటర్ దాన్ని తీసేస్తుంది, రిమూవ్ చేసేస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఆ గిన్నెని కిందికి దించేసుకుందాం. ఇప్పుడు అది వేడిగా ఉంటుంది కదా, అలాగే టచ్ చేయకండి, తీసేసి కాస్త కూల్ అవ్వనివ్వండి. కూల్ అయిన తర్వాత ఇప్పుడు మన దగ్గర పాత బ్రష్లు ఉంటాయి కదా, దాంతో ఈ పట్టీలను ఇలా బ్రష్ తోటి క్లీన్ చేసేసుకుందాం. చూడండి, చక్కగా బ్రష్తో బ్రష్ తోటి క్లీన్ చేసిన తర్వాత ఎంత చక్కగా తెల్లగా అయినాయి కదా, కొత్త పట్టీల్లా కనిపిస్తున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంతకు ముందు ఎంత బా బ్లాక్గా ఉండినాయో ఇప్పుడు చూడండి ఎంత వైట్గా కనిపిస్తున్నాయో. నేను తీసుకున్నప్పుడు ఎలా ఉండేనో పట్టీలు అలాగే కనిపిస్తున్నాయి, తెల్లగా.
మీరు చింతపండుతోనే కాకుండా ఇంకోలాగా కూడా ట్రై చేసుకోవచ్చు. మన ఇంట్లో కోల్గేట్ ఉంటుంది కదా, ఆ కోల్గేట్ని కోల్గేట్ పేస్ట్ దానిని ఆ పేస్ట్ని పట్టీలకు మొత్తం అప్లై చేసి బ్రష్ తోటి ఇప్పుడు నేను ఎలాగైతే మీకు రుద్ది చూపించానో, ఈ వేడి నీళ్ళు అవసరం లేకుండా దాంతోపాటు కూడా క్లీన్ చేసుకుని బ్రష్తో రుద్ది కడిగేస్తే సేమ్ ఇప్పుడు ఎట్లా వైట్గా వచ్చేసినాయో మొత్తం డార్క్నెస్ అంతా పోయి పోయింది, బ్లాక్ అంతా పోయింది. చూడండి, అంతకు ముందు ఎంత బ్లాక్గా కనిపిస్తున్నాయి కదా, ఇదంతా బ్లాక్ బ్లాక్గా అసలు వెండి పట్టీలా అనుకుంటారు ఇవి, కానీ వెండి పట్టీలే. నాకు ఈ డిజైన్ నచ్చింది తీసుకున్నా. ఇంత బ్లాక్గా అయిపోయేసరికి నాకు అందుకే క్లీన్ చేసిన. చూడండి, ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత పెట్టుకుంటే ఎంత బాగున్నాయో కదా. అంతే ఫ్రెండ్స్, ఎక్కువ ఖర్చు లేకుండా ఇంట్లోనే తక్కువ ఖర్చుతో మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే నాకు ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends. ఇప్పుడు మీకోసం ఇంకో చిట్కా. మనం ఇంట్లో రైస్ నిల్వ ఉంచుకుంటాం కదా, ఒకేసారి రెండు క్వింటాలు మూడు క్వింటాలు అలా తెచ్చిపెట్టుకుంటాం. అప్పుడు ఏమైపోతాయి అంటే అందులోకి పురుగులు పట్టేస్తే, తెల్ల పురుగులు. ఆ పురుగులు రాకుండా నేను మీకోసం ఒక మంచి చిట్కా. ఒక టిష్యూ పేపర్ తీసుకోండి. అందులో మనము హోటల్లో వాడతారు కదా టిష్యూ, ఆ టిష్యూ పేపర్ తీసుకొని అందులో కొంచెం ఉప్పు, దాంతోపాటు కొన్ని మిరియాలు, మరి కొంచెం ఒక స్పూన్ తోటి వంటింట్లో వాడేదే పసుపు వేసేసి ఆ పేపర్ని చక్కగా ఫోల్డ్ చేసుకోండి. నేను వీడియోలో చూపించే విధంగా ఆ పేపర్ని ఫోల్డ్ చేసేయండి. చూసారా, ఇలా ఫోల్డ్ చేసి ఒక రబ్బర్ బ్యాండ్ దానికి టైట్గా డబుల్ ఫోల్డ్ వేసి పెట్టేసేయండి. ఇప్పుడు దీనిని మనం డబ్బాలో, నేనైతే ఇలా డబ్బాలో వాడుతున్నాను రైస్. ఇప్పుడు ఆ కవర్ని అందులో వేసేసి మనం రెగ్యులర్గా ఎలా వాడుకుంటామో అలాగే వాడుకొని ఇప్పుడు దానిపైన ఆ డబ్బా పైన క్యాప్ పెట్టేసేయండి. రెగ్యులర్గా మనం ఎలా యూజ్ చేసుకుంటామో అలాగే యూజ్ చేయండి, పురుగులు పట్టవు. అంతే friends, thank you for watching. Please like and subscribe.